ఛాలెంజ్ చేసి చెబుతున్న తులారాశి వారికి దూసుకు వస్తోంది ఓ స్త్రీ. హఠాత్తుగా ఫోన్ చేస్తుంది. అది ఫాస్ట్ లైఫ్ కనెక్షన్. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. తులారాశి వారికి మరో 2 రోజుల్లో ఒక స్త్రీ ద్వారా హఠాత్తుగా ఫోన్ వస్తుంది. దూసుకు వస్తున్న ఆ స్త్రీ కారణంగా ఏ విధమైన పరిస్థితులను ఎదుర్కోబోతున్నారో, అలాగే ఎటువంటి శుభ అశుభ పరిణామాలు ఈ రాశి వారికి జరగబోతున్నాయో మరొక 2 రోజుల్లో ఈ రాశివారు ఎదుర్కోబోయేటటువంటి ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏ స్థానంలో ఉన్నా కూడా వారి వంతు కృషిని 100% పెడతారు. అలాగే నమ్మకమైన వ్యక్తులు ఈ రాశివారు. దైవభక్తి అధికంగా ఉంటుంది, దానగుణం ఉంటుంది, జాలి దయ ఉంటుంది. ఈ రాశివారు ఎదుటివారికి సహాయం చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు తాము ఎన్ని కష్టాల్లో ఉన్నా నవ్వుతూనే ఉండటానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో, బంధాలతో ఎప్పుడూ కూడా కలిసిమెలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. వివాదాల్లో తక్కువగా ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తులారాశి వారికి ఒక స్త్రీ ద్వారా హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ అనేది రాబోతుంది. ఆ స్త్రీ వీరి జీవితంలోకి దూసుకొస్తుంది. దానికి సంబంధించి వీరైతే కనుక కొంత మానసిక ఒత్తిడికి గురవుతారు, అలజడికి గురవుతారు. ఎందుకంటే ఈ యొక్క స్త్రీతో పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. అది ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితురాలు కావచ్చు, లేదా మీకున్నటువంటి ఆడ స్నేహితులు కావచ్చు. మీకైతే కనుక ఆ స్త్రీతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటారు. ఆ స్త్రీతో ఉన్నటువంటి పరిచయాన్ని, అలాగే ఏ విధమైన కారణాల చేత మీరైతే విడిపోయారో ప్రతి ఒక్కటి కూడా మీకు మనసులో మెదులుతూ ఉంటుంది. మీరైతే అలజడికి గురవుతారు, ఒత్తిడికి లోనవుతారు. కానీ కొన్ని కారణాల చేత ఆ స్త్రీ అయితే మిమ్మల్ని ఇప్పుడు సహాయం కోసం కాల్ చేస్తారు. ఆ కాల్ మీరు మాట్లాడడం ద్వారా కొంత సంతోషాన్ని, అలాగే కొంత దుఃఖాన్ని పొందుకుంటారు. ఈ యొక్క పరిస్థితిని ఏ విధంగా తట్టుకోవాలో తెలియక మీ స్నేహితులతో, మీ ప్రాణ స్నేహితులతో, మిత్రులతో ఇటువంటి విషయాలను షేర్ చేసుకుంటారు. ఇక ఆ యొక్క స్త్రీ ద్వారా మీరైతే కనుక కొన్ని ఇబ్బందులను ఎదుర్కోబోతున్నారు. అలాగే తనిచ్చే సలహాలు, సూచనలు కూడా మీకు కొంత ఉపయోగకరంగా ఉండబోతున్నాయి. అలాగే మీకైతే కనుక ఆర్థికంగా కొంత నష్టం జరుగుతుంది. మీరైతే కనుక చూసుకున్నట్లయితే కుటుంబ జీవితంలో చిన్నపాటి వివాదాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకున్నటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి ఒక్కటి కూడా కుటుంబ సభ్యులతో చర్చించడం మేలుకరం. అలాగే మీరైతే వ్యాపార రంగంలో, విద్యారంగంలో ఉన్నత స్థానంలోకి వెళ్లే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పరంగా చూసుకున్నట్లయితే అంతా కూడా సజావుగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ముఖ్యమైన పనుల నిమిత్తం బయటికి వెళ్ళినప్పుడు తెలుపు రంగు కానీ పసుపు రంగు కానీ వస్త్రాలను ధరించడం శ్రేయస్కరం. ఈ యొక్క రాశి వారికి అదృష్ట సంఖ్య 5. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.